ఓం నమో శ్రీనివాసాయ. ఈ బ్రహ్మోత్సవాలలో ముందుగా ఒక ఖాళీ రథాన్ని బాగా అలంకరించి తీసుకొని వెళ్తారు. దీన్నే బ్రహ్మరథం అని అంటారు. ఇది బ్రహ్మదేవుడు మొదలుపెట్టిన ఉత్సవం అయినందువల్ల బ్రహ్మదేవుడు దగ్గరుండి జరిపిస్తారని అందరి నమ్మకం. ఈ రథం పైన ముందుగా బ్రహ్మదేవుడు ఉండి ఈ ఉత్సవాలను నిర్వహిస్తాడన్న సంకేతంగా బ్రహ్మరథాన్ని ఉత్సవానికి ముందు తీసుకొని వెళ్తారు. తొండమానుడు గుడి కట్టించాక స్వామివారి ఆజ్ఞతో బ్రహ్మదేవుడు తొండమానునితో వాహనాలు ఈ బ్రహ్మోత్సవాలు ప్రారంభించాడు. వాహనంపై స్వామివారు స్వయంగా కూర్చోమని బ్రహ్మదేవుడు ప్రార్థిస్తే స్వామివారు ఆయనకు వేదాలలో పరీక్ష పెట్టాడని, బ్రహ్మదేవుడు అక్కడక్కడ తడబడితే మళ్ళీ స్వామి శిక్షణ ఇచ్చాడని, స్వామి ఆజ్ఞతో నాలుగు వేదాలకు ప్రతీకగా ఆయా వేద మంత్రాలతో ఒక్కొక్క విగ్రహం చేసి.